శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస చెందిన శ్రీ తమ్మినేని హిందువతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, అంటే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ శ్రీ తమ్మినేని సీతారాం గారి మాతృమూర్తి ఇందువతమ్మ గారు, ఆమె పేరు మీద ప్రతి ఏటా విశాఖ నగరంలో దాదాపు 2000 మంది పిల్లలకి, అంటే ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, అలాగే వివిధ సంక్షేమ హాస్టళ్లు, అలాగే కేజీబీ పాఠశాలలు, వివిధ ఎన్జిఓ హోముల్లో ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కానివ్వండి, లేదంటే ఇతరత్ర ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలందరూ కూడా రేపు 10వ తరగతి రాస్తున్న పరీక్షల్లో ఎవరైతే ఉంటున్నారో ఆ పిల్లలందరికీ కూడా అట్టలు కానివ్వండి, మెటీరియల్ కానీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవి పంపిణీ చేయమని చెప్పి హిందువతమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి తమ్మినేని సీతారాం గారు, అలాగే వారి సతీమణి తమ్మినేని వాణి సీతారాం గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపడుతూ వస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే గత ఏడాది నుంచి మేము వాళ్ళ ఆదేశాలతో చేస్తున్నాం. ఈ ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాల వారి పిల్లలు ప్రభుత్వం తాలూకా లక్ష్యాలతో పాటు హిందుమతమ్మ చారిటబుల్ ట్రస్ట్ తాలూకా ఆశయాలు కూడా నెరవేరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమనడం, వాళ్ళు కూడా ఇతోధికంగా మమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది.
వేసవి ఫంక్షన్ అక్కడ అందరికీ
కాబట్టి రేపు ఎవరైతే 10వ తరగతి విద్యార్థులు 18వ తారీఖు నుంచి పరీక్షలు రాస్తున్నారో ఆ విద్యార్థులందరూ కూడా మంచి ఫలితాలు సాధించాలని, అలాగే ఫలితాలు సాధించే దాంట్లో ప్రత్యేకంగా ఈ పాఠశాలని ఎందుకు ఎంచుకున్నాం అంటే ఇక మధ్యాహ్నం నుంచి అదర్ దాన్ మేము హాస్టల్స్ కానీ లేదా కేజీబీవీ పాఠశాలలు కానీ లేదంటే ఇతర జిల్లా పరిషత్ పాఠశాలలు కానీ పంపిణీ చేయడానికి వెళ్తున్నాం.
వేసవి పాట ఉంది, బయటకు వస్తాం పని మీద.
ప్రత్యక్షంగా తెర ముందు కనిపించే పిల్లలు ఈ పాఠశాలలోనే కనిపిస్తారు, మిగతా ఉన్న పిల్లలందరూ తెర వెనుకుంటారు. కాబట్టి ఆ పిల్లలకి 4 గంటల లోపటే ఇవన్నీ అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నాం. ఎవరైతే హిందువతమ్మ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద అట్టలు కానీ స్టడీ మెటీరియల్ కానీ తీసుకుంటున్నారో వాళ్ళు దశ దిశలా రేపు విస్తరించేలా మంచి సక్రమంగా ఒత్తిడి లేని విద్యా విధానంతో, ఒత్తిడి లేని విద్యా పరంపరతో పరీక్షలు రాసుకెళ్తూ రాష్ట్రంలో మేడం గారు చెప్పడం జరిగింది, హెచ్ఎం గారు లక్ష్మీనరసు గారు. ఎందుకంటే ప్రతి ఏడాది కూడా దాదాపు 5 స్థానాల్లో మేము నిలబడుతున్నామని చెప్పి అంటున్నారు. లేదు లేదు, ఈ సంవత్సరం ఫస్ట్ స్థానంలో నిలబడతారని చెప్పి మాకైతే ఓ నమ్మకం కూడా ఉంది. ఆ నమ్మకాన్ని బేస్ చేసుకుని హిందువతమ్మ చారిటబుల్ ట్రస్ట్ కూడా వారిని కూడా రేపు మంచి బ్రహ్మాండంగా సత్కరించే అవకాశం కూడా కల్పించడానికి మేము కూడా శతవిధాలు ప్రయత్నం చేస్తాం. కాబట్టి పిల్లలందరూ ఇక్కడతో పాటు ఎవరికైతే ఈ రోజు 2000 మందికి అందిస్తున్నాం ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున, వాళ్ళందరూ కూడా మంచి ఫలితాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ 10వ తరగతి విద్యార్థులందరికీ దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్నీ కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.